బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ రాజకీయ ఫ్యూచర్ సస్పెన్షన్లో పడింది. ఆయనకు మళ్ళీ ఎంపీ అయ్యే ఛాన్స్ లేదా? అవకాశం కల్పించేందుకు పార్టీ కూడా సుముఖత వ్యక్తం చేయడం లేదా? సంతోష్ సైతం పదవిపై ఆశలు వదులుకున్నారా? ఇది టాపిక్ ఇప్పుడు, ఇదే టాపిక్ ఇప్పుడు ఆ టాపిక్గా మారింది. ఎందుకు మరి? నేను ఏమంటున్నట్టు ఏ పార్టీ అయినా సరే బీఆర్ఎస్ కాదు, తెలంగాణ ఉద్యమకారులకి ఏది చాలామంది చనిపోయినారు, అమర వీరుల కుటుంబాలు ఉన్నాయి. తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసినారు చాలామంది. వాళ్ళు ప్రాణ త్యాగం చేయకపోతే, ప్రాణాలు వదలకపోతే తెలంగాణ వచ్చినా మరి వచ్చిన తెలంగాణలో ఎవరికి గౌరవం దక్కాలి? మొట్టమొదటిగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయినారో ఆ అమరవీరుల కుటుంబాలను ప్రభుత్వాలు ఆదుకోవాలిగా. ఎవరిని చేయాలి? ఎమ్మెల్సీలైనా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా అమరవీరుల కుటుంబాన్ని చేయాలి. చేసిరా మరి? లేకపోతే కొంతమంది ఎత్తైన ట్యాంకులు ఎక్కి నడుములు విరగొట్టుకున్నారు, వెన్నుపూసలు విరిగిపోయినారు, మంచానికే పరిమితమైనారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక్కరికైనా ఒక గవర్నమెంట్ జాబో, ఒక ఎమ్మెల్యే పదవో, ఒక ఎమ్మెల్సీ పదవో.